హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Priya. Welcome back to Sanvitha's kitchen. ఈరోజు వీడియోలో biryani లోకి వెజ్ షేర్వాని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. biryani లోకి కాకుండా చపాతీ, పరోటా, నాన్ ఇలా ఎందులోకైనా ఈ Veg sherva అనేది చాలా బాగుంటుందండి. ఈ ఒక్క గ్రేవీ చేసి పెట్టుకుంటే చాలు, ఎందులోకైనా సూపర్ టేస్ట్తో తినేయచ్చు. మీరు స్పైస్ కొంచెం తక్కువ తినేవారైతే ఈవెన్ రైస్తో తీసుకున్నా సరే ఈ sherva అనేది చాలా బాగుంటుందండి. ముందుగా ప్యాన్ పెట్టుకుని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. మనం చేసుకునే ఈ షేర్వాకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి. ఇందులోనే అరకప్పు ఉల్లిపాయలు తీసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇలా తీసుకున్న ఉల్లిపాయలను మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఉల్లిపాయలు అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ సోంపును యాడ్ చేసుకోవాలి. ఇలా సోంపును యాడ్ చేయడం వల్ల మనం చేసే షేర్వాకి మంచి ఫ్లేవర్ వస్తుంది. మ్యాక్సిమం దీన్ని స్కిప్ చేయకుండా ఉండడానికి ట్రై చేయండి. ఇప్పుడు వీటిని ఒకసారి ఫ్రై చేసుకున్నాక ఇందులో హోల్ గరం masala ను యాడ్ చేసుకోవాలి. చిన్న దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, మూడు యాలకులు, చిన్న స్టార్ ఫ్లవర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక ఇంచు అల్లం, నాలుగు వెల్లుల్లిపాయలను కూడా తీసుకుని బాగా ఫ్రై చేసుకోండి. వీటన్నిటిని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వల్ల దినుసులన్నీ మాడిపోకుండా చక్కగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు వీటిలో ఏడు నుంచి ఎనిమిది జీడిపప్పు పలుకులను యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. అలాగే ఇందులో రెండు కట్ చేసిన టమాటాలను యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం తీసుకున్న టమాటాలు అనేవి బాగా మెత్తగా మ్యాష్ అయ్యే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా టమాటాలు అనేవి మెత్తగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారాక వీటిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల నువ్వుల్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా నువ్వుల్ని యాడ్ చేశాక ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకుని తర్వాత ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. మనం చేసుకునే ఈ షేర్వాకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి. ఇందులోనే ఒకటి కట్ చేసిన ఉల్లిపాయను తీసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు అనేవి దోరగా ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక biryani ఆకును అలాగే ఒకటి కట్ చేసిన పచ్చిమిరపకాయను తీసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని ఇలాగ బాగా ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ని యాడ్ చేసుకున్నాక మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో మనం స్పైసెస్ను యాడ్ చేసుకోవాలండి.
ఇప్పుడు ఇందులో రెండు టీ స్పూన్ల కారం యాడ్ చేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం masala పొడిని యాడ్ చేసుకోవాలి. ఇలా వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుని ఆయిల్ పైకి తేలేంత వరకు వీటిని బాగా కుక్ చేసుకోవాలండి. ఈ masala పేస్ట్ అనేది ఆయిల్లో ఎంత బాగా ఫ్రై అవుతే మనం చేసే షేర్వాకి అంత మంచి టేస్ట్ వస్తుందండి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్నాక ఆయిల్ పైకి తేలేంత వరకు ఈ masala పేస్ట్ను ఫ్రై చేసుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఇలా ఆయిల్ అనేది పైకి వచ్చాక ఇందులో మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫైవ్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ను యాడ్ చేశాను. ఈ షేర్వాకి వాటర్ అనేది ఎక్కువే తీసుకోవాలండి. ఇలా మరుగుతున్నప్పుడు పైన ఉన్న నొరగను తీసేసుకోవాలి. ఇదంతా కుక్ అవ్వడానికి పది నుంచి పన్నెండు నిమిషాల టైం అయితే పడుతుందండి. ఇలా మరుగుతున్న టైంలోనే కొంచెం కొత్తిమీర తీసుకుని యాడ్ చేసుకోవాలి. మనం చేసుకునే ఈ Veg sherva అనేది బాగా పలుచగా కాకుండా అలా అని బాగా గట్టిగా కాకుండా ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. ఈ షేర్వాను చపాతీ, biryani, పరోటా దేనిలోకైనా సూపర్ టేస్ట్తో తినేయచ్చండి. ఈ విధంగా చేస్తే మీ ఇంట్లో మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా నచ్చుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Sanvitha's kitchen ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.